హాయ్, హలో, నమస్తే. sridevi కూతురుగా ఆడియన్స్ కి పరిచయం అయినప్పటికీ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది jhanvikapoor. ప్రస్తుతం బాలీవుడ్ లో స్టార్ హీరోయిన్ గా ఉన్న ఈ బ్యూటీ ఇప్పుడు టాలీవుడ్ లో కూడా వరుస ప్రాజెక్టులకి సైన్ చేస్తుంది. అయితే జాన్వీకి దైవభక్తి ఎక్కువ అన్న విషయం ఫ్యాన్స్ కు తెలిసిందే. తిరుమల తిరుపతి దేవస్థానానికి అయితే తరచుగా జాన్వీ వస్తూనే ఉంటుంది. ఇక ఇటీవల మార్చి ఆరవ తేదీన తన బర్త్డే సందర్భంగా శ్రీవారి దర్శనం చేసుకుంది jhanvikapoor. అయితే తాజాగా ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. తన ఫ్రెండ్స్ శిఖర్ పహారియా, ఓరితో కలిసి ఆమె తిరుమలకు వెళ్ళింది. అయితే తాజాగా ఇందుకు సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ తిరుమల టూర్ ఎలా జరిగిందో తెలుపుతూ జాన్వీ ఫ్రెండ్ ఓరి తన యూట్యూబ్ ఛానల్లో తాజాగా ఓ వీడియో పెట్టుకున్నాడు. చెన్నైలోని జాన్వీ ఇంటి నుండి కారులో మూడు గంటల పాటు ప్రయాణించి తాము తిరుమల చేరుకున్నామని ఓరి చెప్పాడు. ఆ తర్వాత జాన్వీ తాము నడకదారిన తిరుమల చేరుకున్నట్లుగా చెప్పాడు. మోకాళ్ల మిట్ట వద్ద జాన్వీ, శిఖర్ మోకాళ్లపై మెట్లెక్కినట్లు వీడియోలో కనిపించింది. అలానే ఓరి కూడా మోకాళ్లపై మెట్లు ఎక్కటానికి ట్రై చేశాడు. ఇక వీడియోలో తిరుమల ప్రత్యేకత గురించి జాన్వీని అడిగాడు ఓరి. తిరుమల ఆలయం అంటే నాకు చాలా ఇష్టం. దాదాపు యాభై సార్లు ఇక్కడికి వచ్చాను. వీలు చిక్కినప్పుడల్లా వస్తూనే ఉంటాను. అప్పట్లో అమ్మతో కలిసి వచ్చేదాన్ని, ఇప్పుడు ఇలా వస్తున్నా అంటూ జాన్వీ ఇంతలో చెప్పుకొచ్చింది. jhanvikapoor భక్తికి తమ ఫ్యాన్స్ ఫిదా అయిపోతున్నారు. తెలుగులో ntr devara సినిమాలో యాక్ట్ చేస్తుంది జాన్వీ. ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ దశలో ఉంది. ఇక ramcharan తో rc sixteen ప్రాజెక్టులో కూడా జాన్వీ నటిస్తోంది. ఇటీవలే ఈ పూజా కార్యక్రమాలతో లాంఛనంగా మొదలైంది. ఈ కార్యక్రమానికి బోనీ కపూర్ తో కలిసి వచ్చింది జాన్వీ. త్రిబుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్ గా ఎదిగిన ramcharan, ntr జాన్వీ వరుస ఆఫర్లు కొట్టేయడంతో ఆమె ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఉన్నారు. ప్రస్తుతం జాన్వీకి టాలీవుడ్ నుంచే కాకుండా కోలీవుడ్ నుంచి కూడా చాలా ఆఫర్లు వస్తున్నట్లుగా టాక్ నడుస్తోంది. కానీ ప్రస్తుతం సైన్ చేసిన సినిమాలతో జాన్వీ చాలా బిజీగా ఉంది. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన vaishnavi film corporation ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మన vaishnavi film corporation. అలానే మొదటిసారిగా మీరు మా వీడియోస్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. Please subscribe.